సత్తుపల్లి పట్టణంలోని గీతా మందిర్లో ధనుర్మాస నెలలో గోదాదేవి రాసిన 30 పాశురాల పూజా నివేదనలు స్వామివారికి ఘనంగా జరిగాయి. బృందావన పాశురంలో భాగంగా గోదాదేవికి ఇచ్చే చీర, సారెను పూజారులు, భక్తులు పట్టణ వీధుల్లో ఊరేగించి గీతా మందిర్లోని బృందావనంలో కొలువైన గోదాదేవికి సమర్పించి మందిరంలో దీపాలు వెలిగించి ప్రత్యేక పూజలు జరిపారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో పాల్గొన్న భక్తులు శ్రీమన్నారాయణ నామ సంకీర్తనలతో పాటు గీతా పారాయణం చేసి అలరింపజేశారు.
జై శ్రీమన్నారాయణ. గత 17 సంవత్సరాలుగా మన గీతా మందిరంలో ధనుర్మాస కార్యక్రమాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. అందులో భాగంగా ఈ 22, 24 సంవత్సరాల్లో ఈ ధనుర్మాసంలో భాగంగా గత 22 రోజులుగా అత్యంత వైభవంగా ధనుర్మాస కార్యక్రమాలు తెల్లారుజామున 4 గంటల నుంచే మనం నిర్వహించుకుంటున్నాము. ఈ కార్యక్రమంలో ఇవాళ బృందావన పాసురంలో భాగంగా మన భక్తుల సహకారంతో బృందావన అలంకారంతో అమ్మవారికి, గోదా అమ్మవారికి సార భక్తులందరూ కలిసి పసుపు, కుంకుమ, చీర తదితర సామాను తీసుకొచ్చి అమ్మవారికి సార ఇవ్వడం జరిగింది. ఈ విధంగా ఈ కార్యక్రమాలు భక్తుల సహకారంతో మన గీతా మందిరంలో ప్రతిరోజు నిత్యం ధనుర్మాసంలో జరుగుతూ ఉన్నాయి. అలాగే రేపు దీపోత్సవ కార్యక్రమం ఉంటుంది. అలాగే 12వ తారీఖు కూడారై ఉత్సవం ఉంటుంది. అలానే 14వ తారీఖు భోగి పండుగ రోజు అంగరంగ వైభవంగా సుమారుగా ఈ కళ్యాణానికి 200 నుంచి 500 వరకు భక్తులతో అత్యంత వైభవంగా కళ్యాణ కార్యక్రమం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని అమ్మవారి, స్వామివారి కృపకు పాత్రలుగా అవుతారు. అలాగే ఇక్కడ ప్రతి శనివారం నిత్య అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. ఈ కార్యక్రమం భక్తుల సహకారంతో అలాగే కమిటీ సభ్యుల సహకారంతో అంగరంగ వైభవం.